పులి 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 పెప్పులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నీ మందీప్ రెడ్డి. మేము చూస్తున్నారు మా డైరీ ఛానల్. ఫస్ట్ టైం ఛానల్ వేస్తుంటే ఒక 2-3 వీడియో ఛానల్ వాచ్ చేసి కంటెంట్ కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పెట్టుకుంటే నేను ఇప్పుడు వీడియో పెట్టిన మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియో విషయానికి అయితే మనకి ఇక్కడైతే మంచి పుంగనూరు ఆవు దూడ అయితే మంచి క్వాలిటీగా ఉన్నది అయితే సేల్కి అయితే రావడం జరిగింది. అయితే వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు డీటెయిల్స్ అని క్లారిటీగా అర్థమవుతుంది. వచ్చేసి అశ్విన్ రెడ్డి ఫార్మ్స్ అయితే ఈ వీడియో మనకు రావడం జరిగింది. Nellore district friends, Nellore to Golagamudi రూట్లో అయితే ఇతని ఫామ్ అయితే ఉంటుంది. శ్రీ వెంగమాంబ డాబా దగ్గర అయితే ల్యాండ్ మార్క్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇతను అయితే ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇదైతే మంచి క్వాలిటీ కలిగిన ఒక రకమైన పుంగనూరు ఆవు అయితే ఒకటి సేల్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. తొలి ఇప్పుడైతే డెలివరీ అయిందంటే ఇదైతే కింద అయితే కోడిదోడ అయితే ఉంది ఫ్రెండ్స్. పక్కన ఉండేది నన్ను కోడిదోడ అయితే ఉంది ఫ్రెండ్స్. నాకైతే ఇది వచ్చేసి ఈయన వచ్చేసి నియర్లీ 11 నెలలు అయితే అవుతుందట. 11 నెలల వయసు కలిగిన కోడిదోడు ఉంది ఫ్రెండ్స్. కింద అయితే కోడిదోడ హైట్ అయితే 1.5 అడుగు అయితే ఉందని చెప్తున్నారు. కోడిదూడ కేవలం 1.5 అడుగు అయితే ఉంది ఫ్రెండ్స్. అది కూడా మనం టేప్ పెట్టి కొలుసుకోవచ్చు అని చెప్తున్నారు అతను అయితే. కౌ అయితే నియర్లీ 3 ఫీట్ వరకు అయితే ఉందంట. 3 అడుగుల వరకు అయితే ఆవు అయితే ఎత్తు కలిగి ఉందని చెప్తున్నారు. మంచి క్వాలిటీ దూడ అయితే కింద అయితే ఉంది ఫ్రెండ్స్. అయితే 1.5 అడుగు ఫ్రెండ్స్. మహా అంటే ఒక 6 అడుగు కానీ 1 అడుగు కానీ పెరగచ్చు. అది ఇంట్రెస్ట్ ఉన్న అతని నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మళ్ళీ క్రాస్ అయితే చేపించడం జరిగింది ఫ్రెండ్స్. 1 మంత్ అవుతుందంటే కట్టించి ఆవుని. ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే బెదర్కి అయితే కాంటాక్ట్.